Hi hello, welcome to my channel Sujitho Saradaga. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ సుజీ. ఈరోజు మీకోసం నేను చేసి చూపించబోతున్న వంట చేపల పులుసు అండి. ఆ చేపల పులుసు ఏ విధంగా చేయాలో నేను మీకు చూపిస్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి, మీరు కూడా చూసేయండి. చూసారు కదండి, ముందు చేపల పులుసు చేయాలంటే చేపలు కావాలి కాబట్టి నేను ఒక కిలో చేపలు తీసుకొచ్చానండి. కిలో చేపలు తీసుకొచ్చి శుభ్రంగా త్రీ ఫోర్ టైమ్స్ కడిగేసానండి. కడిగేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలానే కారాన్ని, అలానే సాల్ట్ని కొంచెం వేసుకుని మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇది హాఫ్ అన్ అవర్ అయింది. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకోవడం, చిల్లీ కట్ చేసుకోవడం చూపిస్తాను, అది కూడా చూడండి. ముందుగా మనం ఆనియన్స్ కట్ చేసుకుందామండి. మామిడికాయ అయితే ఎక్కువ వేసుకోకర్లేదండి, ఒక హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర కూడా కట్ చేసుకుందామండి. చూసారు కదండి, కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇప్పుడు ఇవన్నీ పట్టుకెళ్ళి స్టవ్ దగ్గర పెట్టుకుని వంట అయితే స్టార్ట్ చేసేస్తాను. ఏ విధంగా చేస్తానో మీకు చూపిస్తాను, మీరు కూడా చూడండి. స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. నేను ఒక పదిహేను స్పూన్ల వరకు వేసాను. ముందుగా మనం ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. అలానే ఆనియన్స్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. ఇది ఒకసారి కలుపుకుందాం. ఆనియన్స్ పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం రెడ్ కలర్లోకి రావాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు మనం ఇందులో కావాల్సిన వేద్దాం. చూసారు కదండి, ఆనియన్స్ చక్కగా ఫ్రై అవుతున్నాయి కదా. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేయాలండి. పులుసు కదా, బాగా వేగిపోవాలన్నమాట. మీరు ఆనియన్స్ని పేస్ట్ కూడా చేసుకుని వేసుకోవచ్చు, చక్కగా మిక్సీ కూడా పట్టుకుని వేసుకోవచ్చు. కానీ నేను ముక్కల కింద వేస్తానండి. చూసారు కదండి, ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం అన్నీ వేసుకుందాం మనం. నేను ముందే మ్యారినేట్ చేసినప్పుడు వేసానండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం వేసాను. ఇప్పుడైతే ఒక మూడు వేస్తున్నానండి. చేపల పులుసు అయితే కొంచెం కారం ఎక్కువగా ఉండాలి కాబట్టి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఉప్పు కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. అలానే సాల్ట్ కూడా వేస్తున్నాను, ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నానండి. ఇది ఒక్కసారి కలిపేసుకుందాం.
ఇది కలిపేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు మళ్ళీ చక్కగా ఫ్రై అవనిద్దామండి. ఇంకా ఆనియన్స్ ఇంకా చిన్నగా అయిపోవాలి. చూసారు కదండి, చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో చింతపండు గుజ్జు వేసేసుకుందామండి. ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కదా, ఇది వేసేసుకుందాం. మూత తీసి చూసుకుందామండి. చూసారు కదండి, ఒక పొంగు వచ్చింది కదండి. ఆ చింతపండు రసం ఒక పొంగు వచ్చిన తర్వాత చేప ముక్కలు వేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా చేప ముక్కలు వేసేసుకోవాలి. చేప ముక్కలు వేసిన తర్వాత ఇంకా అసలు కదపకూడదండి. ఒకే ఒక్కసారి తిప్పుకుని ఇంకా అలా వదిలేయాలి. మంటని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని వదిలేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. చూసారు కదా, మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామండి ఇప్పుడు. అలానే కొంచెం పుదీనా కూడా వేసుకుందామండి. ఇంకా కలపకుండా అలాగే వదిలేద్దామండి. ఒక పావు గంట సేపు అలా వదిలేస్తే సరిపోతుంది మూత పెట్టేసి. మనం చింతపండు పులుపు వేసుకున్నాం, చేపలు కూడా వేసుకున్నాం కదండి. పులుసు మరిగేలోపు మనం పులుసుకు కావాల్సిన మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకుందామండి. నేను మీకు ఇందాక చూపించాను కదండి, ఆ మసాలాలన్నీ ఇందులో వేసేసుకోవాలి. మిక్సీ బౌల్లో వేసేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదండి, ఈ మసాలా మొత్తం పౌడర్ చేసేసుకున్నాను. ఈ విధంగా అయిందండి. ఇప్పుడు పులుసు మరుగుతుంది కదా, మరిగేటప్పుడు వేసుకుందామండి. చూసుకుందామండి. చూసారు కదండి, పులుసు అయితే చక్కగా మరుగుతుంది కదా. ఈ టైంలో గరం మసాలా పౌడర్ వేసేసుకుందామండి. మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాం. గరం మసాలా పౌడర్ వేయకుండానే మంచి గుమగుమలాడుతూ స్మెల్ వచ్చేస్తుందండి. ఇది వేస్తే ఇంకా స్మెల్ వచ్చేస్తుంది. ఒక్కసారి ఇలా కలుపుకుంటే సరిపోద్దండి. పైన ఇంకా కలుపు అడిగిన ముక్కలు అయితే ఏం కలపకుండా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. మసాలా పౌడర్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు చక్కగా మూత పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాలు మరిగితే సరిపోద్దండి. చూసారు కదండి, పులుసు అయితే మరిగిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, గుమగుమలు ఆడిపోతుందండి స్మెల్ అయితే. కొత్తిమీర వేసేసుకుందామండి. పులుసులో కొత్తిమీర వేసేసుకుని ఇక లాస్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అయిపోద్దండి ఇంకా పులుసు. చూసారు కదండి, గుమగుమలాడే చేపల పులుసు అయితే ప్రిపేర్ చేస్తాను. అది నా స్టైల్లో. మీకు కనుక నచ్చితే కనుక నా స్టైల్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. అలాగే టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో మీ ముందు ఉంటుంది మీ సుజీ. బాయ్.